హద్దు మీరొద్దు, బార్డర్లో కాల్పులపై పాక్కు ఇండియా వార్నింగ్. ఇరు దేశాల మధ్య హాట్ లైన్ సంభాషణ. ఢిల్లీలో బిజీ బిజీగా ప్రధాని నరేంద్ర మోదీ. రక్షణ, విదేశీ, హోంశాఖ మంత్రులతో భేటీలు. జాతీయ భద్రతా సలహా బోర్డు ఏర్పాటు. చైర్మన్గా రా మాజీ చీఫ్ అలోక్ జోషి. పాక్ ఫ్లైట్లకు మన air space close. Pakistan army chief missing. రావల్పిండిలో దాక్కున్నారని వార్తలు. దేశం విడిచి పారిపోయాడంటూ కామెంట్లు. లాహోర్లోనే అజీఫ్ మకం ఇంటి చుట్టూ సైనికులతో పటిష్ట భద్రత. అజీజ్ జైల్లో ఉన్నాడంటూ పాక్ బుకాయింపు. మొత్తానికి రెండు వార్తలు రకరకాలుగా ఉన్నాయి కదా. ఇరు దేశాల మధ్య హాట్ లైన్ ఏదైతే బార్డర్ లైన్ అయితే ఏదైతే ఉందో దాని మీద హాట్ టాపికే నడుస్తుంది. ఇక బార్డర్లో కాల్పులపై పాక్కు ఇండియా వార్నింగ్. అంటే వాళ్ళు బార్డర్లో ఉండి మనల్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. ఓ పని చేయండి మోడీ గారు, ఊరికే ఓపిక పట్టే బదులు మీరు వచ్చిన కాంచెలో ఒక యుద్ధం అయితే జరగలే. కాకపోతే పాకిస్తాన్ చూపించి ఓట్ల మీద ఓట్లు అయితే వేసుకుంటాను. కానీ పాకిస్తాన్ మీరున్న సమయంలోనే రెండుసార్లు దుర్మార్గమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకటి పుల్వామా ఘటనలో ఆర్మీని 56 మంది ఆర్మీని కోల్పోయాను. మొన్న మళ్ళా కాశ్మీర్లో 26 మంది ప్రజలను కోల్పోయాను. కాబట్టి మరి మీరేమో మొత్తం ఈ దేశాన్ని హిందూ దేశంగా మలుస్తాం, హిందువుల రక్షణ కోసమే నేను పుట్టిన, హిందువుల రక్షణలో భాగంగానే నేను ఒకే ఒక్కడిని మొత్తం శాసిస్తున్నా అంటాను. చూస్తేనేమో మీ హయాంలోనే దాడుల మీద దాడులు జరుగుతాయి. ఏం లేదు, ఒక్కసారికి ఇట్లా సర్జికల్ స్ట్రైక్స్ జరపరాదు. అప్పుడంటే జరిపినో లేదో తెలియదు, కానీ సర్జికల్ స్ట్రైక్స్ అని మమ్మల్ని నమ్మించినాం. డైరెక్ట్ పాకిస్తాన్కి యుద్ధం ప్రకటించాను, దాని మీద యుద్ధం ప్రకటించండి, ఏం కాదు మనకు పోయేది. వాళ్ళు ఒక్కసారి భయపడితేనే వాళ్ళ ఆర్థిక స్థావరాలు ఏదైతే ఉంటాయో అంత పెద్దగా కూడా లేదు పాకిస్తాన్లో, అంత పెద్ద అద్భుతమైనవి కూడా ఏం లేవు. ఆ ఉన్న వాటిని అన్న విచ్ఛిన్నం చేసి పడైతే వాళ్ళకు ఉత్సాహపడుతుంది. గప్పుడు కానీ ఇండియా బలం ఏందో పాకిస్తాన్కి తెలిసి భయపడుతుంది. ఇక లేదు గిట్లనే నువ్వు చేతులు కట్టుకొని ఉండి మొత్తం బార్డర్ లైన్ ఏదైతే ఉన్నదో హాట్ లైన్ దగ్గర సంభాషణ జాగ్రత్తగా ఉండుర్రి అని మాటలతోటి చెప్పుకుంటా పోతే వాడు గట్లనే 10 మంది ఉగ్రవాదులను తయారు చేస్తాడు, ఇటు పంపుతాడు, దొరికినోని దొరికినట్టు వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు చంపుతారు, పోతారు. ఒక్కసారన్నా వాళ్ళకి భయం పుట్టి నువ్వు ఇంత పెద్ద లీడర్ అనేమో మొత్తం ఈ దేశంలో ఉన్న హిందువులంతా నమ్ముతాండే, మోడీని మించిన లీడర్ లేడని ఈ హిందువులంతా నమ్ముతాండే. కానీ నీ హయాంలోనే వాళ్ళు బార్డర్ దాటి వచ్చి యథేచ్ఛగా కాల్పులు జరిపిపోతాను వాళ్ళు.
జహ మాకు మోడీ ఉంటేంది, ఇంకోడు ఉంటేంది, ఇంకోడు ఉంటేంది అన్నట్టు వాళ్ళు చాలా చులకనగా చూస్తారు మిమ్మల్ని పాకిస్తాన్ వాళ్ళు. పాపం మన హిందువులేమో ఏ దేశానికి మోడే రక్ష అంటాడు. ఏది రక్ష? ఓసారి కాశ్మీర్లోకి వచ్చి పుల్వామాలో కాల్చిపోయే, ఈసారి మళ్ళీ అదే కాశ్మీర్కి వచ్చి పహల్గామ్లో కాల్చిపోయా. ఈ ఎక్కడ రక్షణ మోడీ? ఈ ఎక్కడ భద్రత ఉన్నది మోడీతోటి? పాకిస్తాన్కి సుసుబోపించిందేమో కాంగ్రెసు, వీళ్ళేమో గుడ్డిగా మోడీని నమ్ముతాను, బీజేపీని నమ్ముతాను. ఇది ఇక్కడ ఇక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయితే మొత్తం వాడు దాక్కున్నాడట. మరి వానికేం భయం పుట్టిందో, వాడు దాక్కున్నాడట. ఉగ్రవాదులను తయారు చేసి పంపుర్రా అంటే బ్రహ్మాండంగా పంపుతారు. ఉగ్రవాదులను తయారు చేసి మా దేశం మీదకి పంపి మా దేశంలో ఉన్న ప్రజలను చంపండిరా అంటే ఉత్సాహంగా ఉరికేస్తారు. మరి ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొనే వారికేమో ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఏమో పోయి రావుల్పిండిలో దాక్కున్నారని వార్తలు వస్తున్నాయట. లేదు దేశం విడిచి పారిపోయాడని ఇంకో కామెంట్లు వినపడుతున్నాయట. ఈ హఫీజ్ అనేటోడేమో ఈ లాహోర్లోనే ఉన్నాడట. చూడాలి మరి ఏందో ఏం జరుగుతుందో. ఆగమైంది తెలంగాణ కాదు కేసీఆర్ ఫ్యామిలీ. ఇదైతే కరెక్ట్ స్టేట్మెంటే, ఈ స్టేట్మెంట్ అయితే ఒప్పుకుంటామే. తెలంగాణ రైతాంగం కూడా నాశనమైంది, కానీ తెలంగాణ రైతుల కంటే, తెలంగాణ నిరుద్యోగుల కంటే, తెలంగాణ వృద్ధుల కంటే, అందరికంటే కేసీఆర్ ఫ్యామిలీకి ఎక్కలేని బాధ ఉన్నది ఇప్పుడు. మా అధికారం వాయే కదా, మా నాయనను మించిన లీడర్ లేడు కదా తెలంగాణలో అని మేమందరం అనుకుంటే, ప్రజలు సుత్తారు సుత్తారు మా నాయనని తీసుకుపోయి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టిందనే బాధ, భయంకరమైన బాధ ఉన్నది. గిట్లా మాట్లాడు, ప్రజలు మెచ్చుకుంటారు కొంచెం. తెలంగాణను ఆగం చేయకుండా అభివృద్ధి చేసుకుంటా కేసీఆర్ ఫ్యామిలీ ఆగం చేసింది అనేది చూపి సరిపోతుంది. ఆగమైంది తెలంగాణ కాదు కేసీఆర్ ఫ్యామిలీ. రాష్ట్రాన్ని 10 ఏళ్ళు దోచుక తిన్నారు, ఇప్పుడు ఆ ఛాన్స్ లేక ఆగమైతున్నారు సీఎం revanth reddy. కేసీఆర్ కడుపు నిండా విషం, ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. కాంగ్రెస్ ఎందుకు విలనైంది? తెలంగాణ ఇచ్చినందుక? అసెంబ్లీకి ప్రజల మధ్యకు రాని వ్యక్తికి ప్రతిపక్ష నేత హోదా ఎందుకు? కాళేశ్వరం రుణమాఫీ, ఎస్సీ వర్గీకరణ, కుల గణన, ఉద్యోగాల భర్తీపై చర్చకు సిద్ధమా అని సవాల్. బసవేశ్వర జయంతి సభకు హాజరు. నిజానికైతే కేసీఆర్ గారు ప్రతిపక్ష లీడర్గా ఫెయిలే. ఆరోగ్యం మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్పాలి, ప్రతిపక్ష హోదాకు రిజైన్ చేయాలి, సపరేట్గా వాళ్ళ కొడుక్కో లేకపోతే ఇంకెవరికైనా ఆయనకు నచ్చిన ఆయనకి ఇచ్చుకోవచ్చు. ఒక్కనాడు ప్రతిపక్ష లీడర్గా పాత్ర పోషించకపోతే 15 నెలలుగా ఏదో నీ మీద తెలంగాణ ఉద్యమ నాయకుడు అనే ప్రేమతోటి ఏ journlist కూడా పోనీలే అని ఇడిచిపెడతాను. కానీ శాలరీ అయితే అందుతుంది కదా కేసీఆర్ గారికి, మరి నెల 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 శాలరీ తీసుకుంటాడు. ఒక్కనాడు అసెంబ్లీకి వచ్చింది లేదు, ఒక్కనాడు ఈ ప్రజల పక్షాన ధర్నాకు దిగింది లేదు. లేదా మా కొడుకు వస్తాడు, మా అల్లుడు వస్తాడు, మా బిడ్డ వస్తాడు అంటే వాళ్ళు తింటే నీ కడుపు నిండుతుందా? మరి ఇప్పుడు కేటీఆర్ తింటే కేసీఆర్ కడుపు అయితే నిండదు కదా, లేకపోతే హరీష్ రావు తింటే కేసీఆర్ కడుపు అయితే నిండదు కదా. ఎవరు తిండి వాళ్ళే తినాలి కదా. మరి అసొంటప్పుడు ప్రతిపక్ష నేతగా మీరుండి వాళ్ళు కొట్లాడతానని చెప్తే బాగుండదు. ఇంకోటి, వాళ్ళు శాలరీలు తీసుకుంటారు, మీరు శాలరీలు తీసుకుంటారు. మరి శాలరీలు తీసుకోకుండా సపరేట్గా రిజైన్ చేసి పడేయరు. ఈ విషయంలో అయితే revanth reddy చెప్పిన దానికి మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు అనేటోడు ప్రజలకు భరోసా కల్పించాలి. నీ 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 కొడుక్కో నీ పార్టీకో భరోసా కల్పించుడు కాదు ముఖ్యమంత్రి, అది మాజీ ముఖ్యమంత్రి గారు. బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడానికో, మీ కొడుకును కాపాడుకోవడానికో, మీ ఆస్తులు కాపాడుకోవడానికో కాదు. నిన్ను ప్రతిపక్ష నేతగా 39 మంది ఎమ్మెల్యేలను గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టింది ఎందుకంటే ప్రజల సమస్యల మీద కొట్లాడమని పెట్టినాం. నీ పార్టీ మీటింగ్ కోసమేమో 300 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా జరిపింది. మరి ప్రజా సమస్యలను తీర్చడానికి ఎవరు మాట్లాడాలి? నువ్వే మాట్లాడాలి. ప్రజా సమస్యల మీద ఎప్పుడన్నా ఒకనాడు మీటింగ్ పెట్టినావు? 15 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు అప్పుడు వచ్చినావు, ఓట్లేయండి అని అడిగినావు, మళ్ళీ పోయి ఫామ్ హౌస్లో పడ్డావు. మళ్ళీ ఇప్పుడు 25 సంవత్సరాల పార్టీ కార్యక్రమం అని చెప్పి ఇట్లా వచ్చినావు, పోయినావు, ఫామ్ హౌస్లో పడ్డావు. మరి ప్రజా సమస్యల మీద ఎప్పుడు మీరు కొట్లాడేది లేదు, దానికి సమాధానం లేదు. కాబట్టి దీనికి కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ పార్టీ సమాధానం ఇవ్వాలి. అంటే అధికారం ఇస్తేనేమో ఇక్కడ ప్రగతి భవన్లో కూర్చుంటారు, లేదా సెక్రటరియట్లో కూర్చుంటారు. అధికారం లేకపోతే ఇంట్లో కూర్చుంటాం. ఇది నాయకుడి లక్షణం కాదు.